శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశిలో పుట్టిన వారికి వీరి జీవితంలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అయితే బయటపడబోతోంది. ఈ నిజాలు తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. అయితే ఇంతకు మేషరాశి జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ జనవరి మాసంలో అసలు ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వీరికి జీవితం రహస్యం అనేది అసలు ఏ విధంగా బయటపడుతుంది అనే పూర్తి అంశాలన్నింటినీ మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక మేషరాశి వ్యక్తులకు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి అన్ని అంశాలు చూద్దాము. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అయితే వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశిలో పుట్టిన వారి గురించి మనం చూసినట్లయితే ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిగత జీవితం అనేది గమనిస్తే వీరికి చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటు పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్ష్యాలను అధికంగా కలిగి ఉంటారు. మేషరాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేదే రాదు. ఒకవేళ వీళ్లకు కోపం వచ్చినా కూడా అది ఎక్కువసేపు మాత్రం నిలవదు. కాకపోతే మేషరాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావం చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ మేషరాశిలో పుట్టిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోని కూడా చెప్పుకోరు. ఇక మేషరాశి వ్యక్తులు ఇతరుల కుయుక్తులకు, ఎత్తులకు అస్సలు లొంగనే లొంగరు. ముఖ్యంగా మేషరాశి వారు ఎప్పటి నుంచో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికీ కూడా చెప్పుకోలేనటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడుతుంది. ఇక అది ఎటువంటిది? ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అనే చెప్పుకోవచ్చు. ఇక దీనికి కారణంగా మీరైతే మానసికంగా చాలా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే గనుక మేషరాశి వ్యక్తులకు ఈ ఫిబ్రవరి ఒకటి రెండవ తేదీలలో మీ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండొచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయమై కూడా అయి ఉండొచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడబోతోంది. ఇక మీరు ముఖ్యంగా ఎటువంటి తప్పులు చేయకపోయినా ఆ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు అనేవి ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, వాళ్ళ జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు అవ్వనివ్వండి, లేదా గతానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలే అవ్వనివ్వండి.
వాటిని వాళ్ళు దాచిపెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలుసో తెలియకనో చేసిన కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ యొక్క మేషరాశి వాళ్లకు ఈ సమయంలో వాటి వలన మీరు కొంచెం మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పొచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు ప్రతిరోజు కూడా శివనామస్మరణ అయితే మీ మనస్సులో స్మరించుకుంటూ ఉండాలి. శివ ఆరాధన చేసుకుంటే ఇటువంటి సమస్యల నుండి బయటపడతారు. మీకు పరమశివుడు ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని పరిస్థితి నుండి అయితే బయటపడేస్తాడు. ఇక మేషరాశి వాళ్ళు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే గనక శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఇలా కూడా వీలు కాదు అని అనుకునేవారు నిత్యం శివ ఆరాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనస్సులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ పరమేశ్వరుడే కాపాడుకుంటాడు. ఇక అదే విధంగా ఈ ఆరాధన వలన మీకు సంభవించేటటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇక మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీరు కుటుంబ సభ్యుల నుండి ఆమోదిస్తారు. దీనివలన మీకు మానసికమైన ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారుతుంది. ఇది మీకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధిని మీకు తీసుకురాబోతోందని చెప్పొచ్చు. అలాగే మేషరాశిలో పుట్టినవారు తమ జీవితంలో ఉండేటటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవాలంటే గనుక శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలు కూడా చదవాలి. ఇక ఈ యొక్క మేషరాశి వ్యక్తులు మీరు పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లోనే మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే కష్టాలు, ప్రమాదాల నుండి మీరు బయటపడతారు. అవేవి కూడా మీ దరి చేరవు.
మేషరాశి వ్యక్తులకు మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా మీరు విలాసవంతమైన వస్తువుల కోసం, అలాగే మీ జీవిత భాగస్వామి కోసం ఈ నెల చివరి వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించిన లాభాలు పొందుతారు. ఇక అదేవిధంగా మీకు పెద్ద పెట్టుబడులు కూడా ఇప్పుడు కలిసి వస్తాయని చెప్పొచ్చు. అయితే పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించాలి. మేషరాశి వ్యక్తులు ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు వారి వారి పనుల్లో రాణిస్తారు. మీకు సమయం కూడా ఇప్పుడు చక్కగా కలిసి వస్తుంది. ఇక మీకు సహాయం కూడా వాళ్ళు చేస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ప్రయాణాలు కూడా చేస్తారు, లేదా కుటుంబ కార్యక్రమంలో కూడా మీరు పాల్గొంటారు. అలాగే మీకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మేషరాశి వ్యక్తులకి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసిక ఒత్తిడిని కూడా నియంత్రించుకోవాలి. లేదంటే మీకు ఆరోగ్య సమస్యలు దరిచేరొచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. Thank you for watching.